Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగిస్తూ తన్ను వెంబడిస్తున్న బహుజన సమూహములతోనూ తన్ను అనుసరిస్తున్న శిష్యులతోనూ మాట్లాడుతూ ఈ మాట తెలియచేస్తున్నాడు. మీకు అక్కరగా ఉన్నవేవో తెలియను. మన అక్కరతల గురించి పట్టించుకునేవారుంటే మనకి చాలా సంతోషంగా ఉంటుంది. చాలా సందర్భాల్లో బాధపడిపోతూ ఉంటాం. నా అక్కరల గురించి ఆలోచించేవారు లేరు, పట్టించుకునేవారు లేరు, తీర్చేవారు లేరని. కానీ ఈరోజు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీ అక్కరతల గురించి ప్రభువుకు తెలుసు. తండ్రిని అడగక మునిపే అక్కరతల గురించి తెలుసు అంటున్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? ఈ సమస్త లోకాన్ని మనం చూసినప్పుడు అంతా సృజించబడిన తర్వాత చివరిగా మానవుడు సృజించబడ్డాడు. కానీ మానవుడు ఇది నాకు అవసరమని చెప్పకుండానే మానవునికి అవసరమైన భూమి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రాలను, జలచరాలను, ఆకాశపక్షులను, చెట్లను ఇవన్నీ కూడా ప్రభువే ఇచ్చాడు. ఆలోచించారా ఎప్పుడైనా? ఈరోజు నీ జీవితంలో ఏమి అక్కరత కలిగి ఉన్నావో, ఏం కొదువు కలిగి ఉన్నావో ప్రభువుకు తెలుసు. నీ ఇంట్లో సమాధానం లేదని, శాంతి లేదని, నెమ్మది లేదని, నీ శరీరంలో ఆరోగ్యం లేదని, నువ్వెంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావని, నీ బిడ్డల ఫీజులు చెల్లించలేకపోతున్నావని, అప్పులు కట్టలేకపోతున్నావని, ఉద్యోగం కొరకు చాలా ప్రయత్నాలు చేసి విసిగిపోయావని, వ్యాపారంలో నష్టపోయావని, నీకు గర్భఫలం లేదని, వివాహం కాకుండా ఆలస్యమైపోతుందని, నీ ఆధ్యాత్మికమైన జీవితంలో బాగా దిగజారిపోయావని, ఇవన్నీ కూడా ప్రభువుకు తెలుసండి. ప్రభువుకు తెలియనిదంటూ ఏదీ లేదు. కాబట్టి ఈరోజు నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి అడగవలసిన విధంగా అడగాలి. నీకు అక్కరగా ఉన్నదేదో ప్రభు తీర్చేవాడై ఉన్నాడు. ఏలియా అరణ్యంలో ఉన్నప్పుడు ఏలియాని దేవుడు కాకుల ద్వారా పోషించాడు. 3.5 సంవత్సరాలు వర్షం కురవపోతే కెరీతు వాగులో నీటి ద్వారా ఆయన దప్పికను తీర్చాడు. తర్వాత ఒక విధవరాలు ఇంట్లోనికి ఆయన చేర్చి ఆ విధవరాలి కుటుంబంలో సమృద్ధినిచ్చి ఆ 3.5 సంవత్సరాల కాలంలో తను పోషించబడ్డానికి దేవుడు కృప చూపించాడు. ఈరోజు నువ్వే కొదువు కలిగి ఉన్నా, ఏ కొరత కలిగి ఉన్నా, నీకు కావలసిన సమస్తాన్ని కూడా అనుగ్రహించే దేవుడై ఉన్నాడు గనుక నీకు కావలసిన ప్రతి వాటి విషయంలో ప్రభు మీద ఆధారపడి, దేవా నాకు ఈ అవసరత ఉంది, ఈ విషయంలో నాకు సహాయం చేయండి అని ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పకుండా నీ ప్రతి అక్కరత తీరుస్తాడు. పరలోక ప్రార్థన నేర్పించాడు, మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేయమని. ఏ దినమునకు కావలసింది ఆ దినం మనం ప్రభువుని అడగాలి. ఈరోజు నీకు అక్కరగా ఉన్నదేది? ఇప్పుడే మోకరించి అడుగు, తప్పకుండా దేవుడు నీకు అవసరతను తీరుస్తాడు. నీకు దేవుడు సహాయం చేస్తాడు. అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు నీవు నేను సేవించు దేవుడు. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని సహాయం చేయమని అడుగు. ప్రతి అవసరత క్రీస్తు యేసునందు మహిమలో తీర్చబడతాయి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఎన్ని అక్కరతలతో ఉన్నారో వారి ప్రతి అక్కరతను తీర్చి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.